హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Telugu vlogs in Bengal. Tirupati laddu, Kakinada kaja ఎంత ఫేమస్ అందరికీ తెలిసే ఉంటుంది కదండి. అలాగే బెంగాల్ పేరు చెప్పగానే గుర్తొచ్చే ఒక ఐటెం ఒకటి ఉందండి. ఏంటో చెప్పండి చూద్దాం. ఏంటా అని ఆలోచిస్తున్నారా? అదేనండి రసగుల్లా. బెంగాలీ రసగుల్లా ఎంత ఫేమస్సో అందరికీ తెలిసే ఉంటుంది కదా. బెంగాల్ పేరు చెప్పగానే ఆల్మోస్ట్ గుర్తొచ్చే స్వీట్ ఐటమ్ అన్నమాట. ఈరోజు మేము అది తినడానికే వచ్చాము బయటికి. ముందు నాకు రసగుల్లా అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక స్పెషాలిటీ ఉంది ఆ రసగుల్లాలో, అదేంటో చూపిస్తాను రండి. షాప్ చూస్తే చిన్నగానే ఉంది, ఏంటి ఇంత గొప్పగా చెప్తుంది అనుకుంటున్నారా? పిట్ట కొంచెం కూతగనం అన్నట్లు ఈ షాప్ కూడా చూడ్డానికి చిన్నగానే ఉంటుంది, కానీ ఇక్కడ దొరికే స్వీట్స్ మాత్రం చాలా బాగుంటాయి. చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. సో ఇక్కడ ఫేమస్ ఏంటంటే బెల్లం రసగుల్లా దొరుకుతుందన్నమాట. అది అసలు రసగుల్లా అంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా కంపల్సరీ నచ్చుతుంది. అది ఓన్లీ ఈ వింటర్ సీజన్ మాత్రమే దొరుకుతుంది, తర్వాత దొరకదు. అందుకే అది తీసుకోవడానికి వచ్చాము. ఇంకా వింటర్ అయిపోతుంది కదా, మళ్ళీ వన్ ఇయర్ వరకు ఛాన్స్ దొరకదు కదా, అందుకే వచ్చేసామన్నమాట. ఇది ఇలా కవర్లో ప్యాక్ చేసి ఇస్తారు. ఒక్క పీస్ టెన్ రూపీస్ అలా తీసుకుంటారనమాట. మేము ఎవ్రీ టైం ఇదే తీసుకుంటాము. ఎంత టేస్టీగా ఉంటుందంటే అప్పటికప్పుడే అక్కడే వేడివేడిగా తిన్నామనుకో చాలా బాగుంటుంది. అసలు రసగుల్లా ఎప్పుడు తినని వాళ్ళు కూడా డెఫినెట్గా ఇష్టపడతారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అన్ని స్వీట్ చూసి మా బాబు ఇది కొను అది కొను అనడం స్టార్ట్ చేశాడు. ఇంకా పిల్లల సంగతి తెలిసిందే కదండి, ఏది చూసినా కొనాలంటారు. ఇంకా తీసుకొని ఇంటికి వచ్చేసాం. ఇదేంటి చూడండి, మామూలు రసగుల్లా అయితే వైట్ కలర్లో ఉంటుంది కదా, ఇది బెల్లం రసగుల్లా కాబట్టి కొంచెం ఇలా బ్రౌన్ కలర్లో అలా ఉంది. కానీ టేస్ట్ మాత్రం యమ్మీ యమ్మీగా ఉంటుంది. రసగుల్లా ఇష్టపడని వాళ్ళు కూడా ఇదొక్కసారి ట్రై చేసి చూసినారంటే ఇంకా లైఫ్లో నేను రసగుల్లా తినను, నాకొద్దు అనే మాట మీ నోట్లోంచి రాదనమాట. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత బాగుంటుంది. చూడండి, నాకైతే పట్టుకోవడానికి కూడా చేత కావట్లేదు, ఇలా జారిపోతుంది. కానీ మా పిల్లలకి మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత రసగుల్లా అంటే ఇంకా ఫేవరెట్ స్వీట్ అయిపోయింది. చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది.
మీరు కూడా అందరూ ఒక్కసారి ఈ రసగుల్లా టేస్ట్ చేసి, ఒకవేళ ఇదివరకే టేస్ట్ చేసి ఉంటే ఈ బెల్లం రసగుల్లా మీకెలా అనిపించింది, నచ్చిందా లేదా, రెండిట్లో మీకు చక్కెరతో చేసిన రసగుల్లా నచ్చిందా, బెల్లంతో చేసిన రసగుల్లా నచ్చిందా, నాకు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. మా వాడు చూడు ఇంకా రసగుల్లా చూడగానే డ్యాన్సులు వేసేస్తున్నాడు ఏకంగా. సో ఇది ఇవాల్టి ఈ రసగుల్లా వీడియో, Bengal famous rasgulla. ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel. మేము మాత్రం ఈ రసగుల్లా తింటూ ఎంజాయ్ చేస్తుంటాం. చూడండి మా పిల్లలు తినేస్తున్నారు. మా వాడైతే ఇంకా అది స్వీట్ అనుకోడు, మొత్తం స్నాక్స్ లాగే టూ త్రీ తినేస్తాడు ఒకేసారి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ దగ్గు, అది కామనే కదా, తెలిసిందే కదా, పిల్లలు చాక్లెట్స్ ఇవన్నీ ఎక్కువే తింటారు. సో స్వీట్ అనగానే ఇంకా మావాడు ఫస్ట్ ఉంటాడు. ఓకే అండి, thank you for watching. Bye bye.